హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం దాదాపుగా ఒక 60 ఇంకా 70% యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గమనిస్తే కనుక స్టాక్ అనేది నిన్న వచ్చిన మాదిరిగా వచ్చిందండి, అంత ఎక్కువ స్టాక్ ఏమీ రాలే. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక 200 రూపాయల నుండి ప్రారంభమై 350, 370 రూపాయలకు ఎక్కువ రేట్లు పడిందండి. సూపర్ టాప్ గమనిస్తే కనుక 400 రూపాయలు అనేది 2-3 లాట్లు మాత్రమే పడిందండి. మిగతా అంతాను 200 రూపాయల నుండి 350 రూపాయల రేట్లు ఎక్కువగా పడిందండి. Today Kalikiri market 200 rupees to 350, 400 rupees top and top. ఇది ఈ రోజు ఇప్పటి వరకు ఉండేటువంటి యాక్షన్ ప్రకారం టాప్ రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.